Easy and simple prince cut blouse చూద్దాం. ప్రిన్స్ కట్ ఎట్లా చేయాలి చూద్దాం. Front open princess cut round neck blouse, ఓకేనా? సేమ్ మెజర్మెంట్స్ మొన్న తీసుకున్నాం కదా. లెంత్ వచ్చేసి 14.5, fitting 30, only waist measurement, hands 10 and loosing 10. Same measurements తోటి మనం ప్రిన్స్ కట్ ఎట్లా కట్ చేయాలో చూద్దాం. ఫస్ట్ ప్రిన్స్ కట్కి బ్యాక్ అయితే సేమ్ మొన్న మనం కట్ చేసుకున్నాం కదా, సేమ్ బ్యాక్ కట్ చేయాలి. సో బ్యాక్ ఎట్లా కట్ చేయాలో మళ్ళీ ఒకసారి చూడండి, మీకు ఈజీగా ఉంటుంది. ఒకసారి బ్యాక్ ఎట్లా కట్ చేయాలో చూద్దాం. ఫస్ట్ ఏం చేయాలి, కింద ఈ కరువు కట్ చేసేస్తాం. దీంతో ఫ్రంట్ ప్రిన్స్ కట్ ఎట్లా కట్ చేయాలో చెప్తాను చూడండి. ఇక్కడ బ్యాక్ కట్ చేసాం కదా, ఇప్పుడు ఇక్కడ ఫ్రంట్ కట్ చేయాలి. ఇటు ఓపెన్ సైడ్ తీసుకోవాలి, ఎందుకంటే మనకు ఈ ఫ్రంట్ అనేది ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఇటు ఓపెన్ సైడ్ తీసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ ఒకటి మార్జిన్ తీసేసుకుందాం స్ట్రైట్గా. ఇప్పుడు బ్యాక్ తీసుకొని సేమ్ బ్యాక్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేసుకోవాలి. కొంచెం ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. ఇక్కడ ఆర్మోల్ వచ్చేసి సేమ్ మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ half inch extra, half inch extra. ఇక్కడ మనకు డాట్ ఉంది కదా, ఇక్కడ వరకు ఫిట్టింగ్ ఉంది కదా, హాఫ్ ఇంచ్ జరిపి పెట్టుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ జరిపిన ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ జరిపి పెట్టుకోండి. ఇది సేమ్. ఇక్కడ సేమ్ మనం క్రాస్ కటింగ్కి చెప్పిన ట్రికే ఇక్కడ కూడా కొంచెం ఇలా అని హాఫ్ ఇంచ్ ఇలా క్రాస్కి తీసుకోండి.
ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ జరుపుకోండి నెక్. ఇది కంప్లీట్గా ఫ్రంట్ డ్రాఫ్టింగ్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఫ్రంట్ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, బ్యాక్ కన్నా ఫ్రంట్ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని ఒక లైన్ గీసేసుకుందాం. ఇలా లైన్ గీసేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఈ మార్కింగ్ ఇక్కడ ఉంది కదా, ఈ మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ కూడా ఖచ్చితంగా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి 3 ఇంచెస్ ఎక్స్ట్రా, ఇక్కడ నుంచి 3 ఇంచెస్ ఎక్స్ట్రా, ఈ మన ఫిట్టింగ్ ఇక్కడ నుంచి 3 ఇంచెస్ ఎక్స్ట్రా అండ్ ఇక్కడ 2 ఇంచెస్ ఎక్స్ట్రా. ఈ 2 ఇంచెస్ ఎక్స్ట్రా వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్. ఈ 3 ఇంచెస్ ఇక్కడ మనకు కట్ అయిపోతుంది. నెక్స్ట్ చూడండి చెప్తాను. ఇప్పుడు ఇది తీసేస్తున్నా. ఇక్కడ నుంచి ఇక్కడికి మార్క్, ఇక్కడ నుంచి ఇక్కడికి మార్క్. ఇక్కడ వరకు అయితే అర్థమైంది కదా. Next front neck, front neck వచ్చేసి 7.5. ఇక్కడ హాఫ్ ఇంచ్ స్టిచెస్ కొట్టేసి 7.5 దగ్గర మార్కింగ్ అండ్ ఇక్కడ కూడా 3 ఇంచెస్. మీకు కావాలంటే ఇది ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు, అది your choice. ఇప్పుడు మనకు డాట్ పాయింట్ వచ్చేసి 10, 12.5, 10, 12.5. చూడండి పైన హాఫ్ ఇంచ్ వదిలేసి 10 దగ్గర ఒక line, 12.5 and half inch add చేసుకోమన్నా కదా, 13 దగ్గర ఒకటి. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇక్కడ 4 ఇంచెస్ దగ్గర మార్కింగ్, ఇక్కడ నుంచి ఇక్కడ 3 ఇంచెస్ దగ్గర మార్కింగ్, ఇక్కడ కూడా సేమ్ 3 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్, ఇక్కడ కూడా 3 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్.
నెక్స్ట్ ఇక్కడ మనం 3 ఇంచెస్ పెంచినాం కదా, ఆ 3 ఇంచెస్ ఇక్కడ మైనస్ చేసుకోవాలి. 3 ఇంచెస్ ఇక్కడ మైనస్ చేసుకోవాలి. 3 ఇంచెస్ కటింగ్ వెళ్ళిపోతుంది అనమాట. ఆ 3 ఇంచెస్ని ఎట్లా మార్కింగ్ చేసుకోవాలో చూడండి. ఫస్ట్ ఇది మార్కింగ్ చేసుకుందాం. చూడండి, 5, 5.5 ఇంచెస్ రావాలి ఇక్కడ వచ్చిందా. నెక్స్ట్ ఇక్కడ 3 ఇంచెస్, ఇది prince cut, perfect prince cut. మీకు క్రాస్ బెల్ట్ లేకున్నా క్రాస్ బెల్ట్ ఉన్నట్టుగా ఇది మనకు కటింగ్ వస్తుంది అనమాట. ఒకసారి చూడండి, ఇక్కడ నేను కొంచెం క్రాస్ తీసుకుంటాను, ఇక్కడ కొంచెం ఇలా కరువులా తీసుకుంటాను. చాలా మట్టుకేమో ఇలా స్ట్రైట్గా కట్ చేస్తారు, కానీ నేను ఇలా వచ్చి ఇలా కొంచెం ఇలా కరువులాగా తీసుకుంటాను. కరువులాగా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు సేమ్ క్రాస్ బెల్ట్ షేప్ వస్తుంది అనమాట ఇక్కడ. సో ఇక్కడ కొంచెం నేను ఇట్లా కరువులాగా తీసుకుంటాను. తర్వాత నెక్స్ట్ ఇక్కడ ఒక డాట్ వస్తుంది 2 ఇంచెస్ దగ్గర, 2 ఇంచెస్ దగ్గర ఒక డాట్ వస్తుంది. ఇది కంప్లీట్గా ప్రిన్స్ కట్. దీన్ని ఇప్పుడు ఎట్లా కట్ చేసుకోవాలో చూద్దాం. నెక్స్ట్ ఈ పక్క కట్ చేస్తుంది. ఖచ్చితంగా కంపల్సరీ చేసుకోవాలి. చూడండి నెక్స్ట్ స్టెప్, ఇది పైన భాగం, ఇది కింది భాగం ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. సో ఇది కరెక్ట్గా ఉందా లేదా ఇట్లా చూసుకోవాలి చూడండి ఒకసారి. ఈ రెండు డాట్స్ ఒక దగ్గర పెడుతున్నాను నేను. ఇలా మనం తీసుకున్న 1 ఇంచ్ దగ్గరకు వచ్చేసింది. నెక్స్ట్ పైన కరెక్ట్ ఇక్కడికి వచ్చేసింది. సో ఇది కరెక్ట్గా ఉంది. దీన్ని ఇలా పెట్టేసి మనం ఫ్రంట్ లోతు తీస్తాం కదా. సో చూడండి, హాఫ్ ఇంచ్ నేను ఎందుకు పెంచానంటే ఇక్కడ స్టిచ్చింగ్ కోసం అని హాఫ్ ఇంచ్ పెంచాను. హాఫ్ ఇంచ్ ఇలా కవర్ చేస్తూ దీన్ని లోతు కట్ చేస్తాను. ఇలా హాఫ్ ఇంచ్ లోతు కట్ చేసుకోండి. ఇక్కడ ఈ 1 ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది తీసేసేయండి. హాఫ్ ఇంచ్ లోతు కట్ చేసేసుకోండి. హాఫ్ ఇంచ్ లోతు కట్ చేసేస్తున్నా. ఇది కంప్లీట్గా ప్రిన్స్ కట్. కావాలంటే ఇక్కడ ఇలా షేప్ కూడా తీసుకోవచ్చు. నెక్ కట్ చేసేసుకోండి.